కర్పూర వీటికామోద సమాకర్ష దిగంతరా, ఆ నామానికి వ్యాఖ్యాన పద్యం ఇది. చెప్పడం ప్రవచనాల్లో చెప్పాలి కాబట్టి ఎన్నో గ్రంథాలు చదువుతున్నామమ్మా, అవధానాలు చేయడం కోసం గ్రంథాలు చదివాం. ఉపాధ్యాయ వృత్తిలో 30 ఏళ్ళు ఉన్నాం కాబట్టి గ్రంథాలు చదివాం. ఇగో ప్రవచనాలు చెప్పాలి కాబట్టి చెప్పిందే చెబితే బాగుండదు కాబట్టి కొత్త వాటి కోసం గ్రంథాలు చదువుతాం. అంటే చెప్పడం కోసం చదవడమేనా, మన కోసం చదివేది ఏం లేదా ఇక్కడ? ఏం చెప్పాల్సిన అవసరం లేకుండా ఏం చదవమా, లేదా మానేస్తామా? జ్ఞానం అంతా ఎవడికో చెప్పడానికా, మనకేం కాదా అని గుప్పెట బట్టి మాటల్ని గుప్పుతున్నానమ్మా. చాలా పెద్ద పేరు వచ్చేసింది, జాతీయ స్థాయి గౌరవాలు కూడా వచ్చేసి, కానీ రావలసింది రాలేదు కదా. నీ చరణతీర్థములంగని మున్గనైతే నువ్వేమన్నా నాకు దర్శనమిచ్చావా? ఆత్మానుభూతి లేదు, సాకార దర్శనము లేదు, ఎందుకమ్మా ఈ బతుకు? 64 ఏళ్ళు వచ్చాయి, ఎప్పుడు వెళ్ళిపోతామో తెలియదు. అందుకని నీ కర్పూర వీడ పొందురుము కాంకగ నీయుమా జ్ఞానభిక్షగా. నువ్వు కర్పూర వీటిగా వేసుకుంటావు కదా తాంబూలం, ఆ తాంబూలం నుంచి తల్లి తాంబూలం వేసుకుంటే పిల్లలు పూర్వం పాలు తాగుతూ నాకు కొంచెం పెట్టు, నాకు కొంచెం పెట్టు అనేవారు. అంటే ఏం చేసి మళ్ళీ పూర్తిగా పెడితే ఒక్క పలుకు వస్తే ఇబ్బంది కాబట్టి నవిలి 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 ముద్ద చేసి అందులోంచి ఇంత తీసి పెట్టేది, దాన్నే తమ్మి అంటారు. తమ్మి, చిన్న తమ్మి అని ఇంత పెట్టేవారు. అది నవలడానికి వీడికి సరిపోయేది, ఎందుకంటే నోరు ఎర్రగా ఉంటుంది కదా, తల్లి నోరు ఎర్రగా ఉంటుంది, నాకు పెట్టవా అమ్మ, నాకు పెట్టవా అమ్మ అనేవారు. అలాగే అమ్మవారు తాంబూలం వేసుకుంటే ఆవిడ ఒళ్ళో మనం ఉంటే ఆ తాంబూలపు తురుము ఒక్కటి నాకు ఇస్తే జ్ఞానం వస్తుందమ్మా, లేకపోతే ఎలా వస్తుంది అని అమ్మవారి దగ్గర తీవ్రమైన తపనతో మనం ప్రార్థన చెయ్యాలి. అప్పుడే కదా మనకి ఏదైనా వచ్చేది. అందుకని సందేహాలు వదిలేవయ్యాక తరించే ప్రయత్నం చేయి. సందేహం లేని మౌనంలో ఉండిపోయింది. ఎందుకంటే సృష్టి దుర్గమయ్యే ఎలా ఏర్పడి వస్తుంది. ఈ ప్రశ్న సమాధానం రెండు అసంబద్ధమే, తీసిపారాయి. ఆ ప్రశ్న మనకెందుకండి, మనకు చాలా సందేహాలు ఇలాగే ఉంటాయి. కలికాలం మొదట్లోనే ఎలా ఉందండి, ఆ చివరికి వచ్చేసరికి ఎలా ఉంటుందో అంతవరకు నువ్వు ఉండవు, ఎందుకు వచ్చిన గొడవ, వదిలేరాదా విషయాన్ని. మేము మాత్రం ఏం చెబుతాం, మేము ఉంటామా? ఇప్పుడు అదేదో తెలుసుకోవాలి, తెలుసుకుని ఏం చేస్తామో తెలియదు ఇక్కడ. అందుకే బోధన చేయడం కూడా అనవసరమైన విషయమే అన్నారు ఆయన స్పష్టంగా. ఏమండి, గురువులు ఉపదేశం చేయాలంటారు కదా, గురువు లేకుండా ఆచరణ ఉందా? నాకు ఆయన్ని చూడాలని లేదు అని చెప్పిన ఒకే ఒక యోగి ramana maharshi. నాకు ఆయన్ని చూడాలని లేదు, ఇదేమిటి నన్ను రమ్మంటే ప్రత్యేక విమానం నాకు దేనికి, ఇక్కడ గోచి పెట్టుకుని నేను కూర్చుంటే వస్తే ఆయన రమ్మని, లేకపోతే వెళ్ళమను. వచ్చారమ్మా, చూశారు, వెళ్ళారు. మీరు మంచి ప్రవచనాలు చెప్తే బాగుంటుందండి, కాశీలో కూడా ఏర్పాటు చేస్తాంలే, ఇక్కడ సరిపోదా అన్నామలై అన్నాడు ఆయన. తిరువన్నామలై సరిపోదా, కాశీలో పెడతాం ఇంకా ఆయన ఏమన్నా మాబోటివాడా ఖాతాలు పెంచుకోవడానికి? అక్కర్లేదే, వచ్చేవాడిని ఇక్కడ ప్రవచనం ఏమిటో మౌనంగా ఉంటే సరిపోవాలి. ఎందుకంటే బోధనలో ఉండే ప్రమాదం ఏమిటో ఆ మహర్షి ఎందుకు చెప్పాడో మాకు అనుభవంలో తెలుస్తుందమ్మా. బోధన చేయాలంటే ఏముండాలో తెలుసా? ఆత్మ ఉంది కదా, లేకుండా బోధన కోసం శవం ఏ బోధ చేయలేదు. ఆత్మ ఉంది, ఆత్మ నుంచి అహం పుట్టాలి, అహం నుంచి ఆలోచన పుట్టాలి, ఆలోచన మాటగా మారాలి, అప్పుడు కదా ప్రవచనం. ఆలోచించండి, ఆత్మ దాని నుంచి నేను అనేది ఒకటి పుట్టాలి. ఇక్కడ అంతటా నిండిన ఆత్మ కుదరదు. గరికపాటి నరసింహరావుకు ఉండే ప్రత్యేక జీవాత్మ ఒకటి ఉండాలి ఇక్కడ, లేకపోతే ఎలా చెప్తారండి? అందుకని ఆత్మ ఉండాలి, దాని నుంచి అహం నేను పుట్టాలి. అహం పుట్టేసిందిగా సగం అజ్ఞానంలో పడ్డాం ఇక్కడ. ఆ పైన అది సరిపోదు, ఆలోచన రావాలిగా.
ఇప్పుడు ఏవో చెబుతున్నామంటే ఆ పద్యాలు చూసుకున్నాం కదా, చదువుకున్నాం కదా. నేను రాసినవైనా చదువుకోవాలా వద్దా, ఇతరులు రాసినవి చదవాలా వద్దా, దానికి ఎంతో తయారవ్వాలా వద్దా, ఆలోచన ఉండాలి. ఎంత చేసినా ఆలోచన అంతా మాట రూపం ధరిస్తుందా? కొన్ని మర్చిపోవచ్చు, కొన్ని చెప్పలేకపోవచ్చు. అంచేత ఇప్పుడు ఆత్మకి ఈ మాట ఏమవుతుందో ఆలోచించమన్నారు ఆయన ramana maharshi. మునిమానవుడు అవుతుందయ్యా అన్నారు ఆయన. ఆత్మ ఒక ఆయన, ఆయన నుంచి పుట్టింది అహం, ఆయన కొడుకు. ఈ ఆలోచన ఎవరు? ఆయన మానవుడు. ఈ మాట ఎవరు? ముని మానవుడు. ముని మానవుడు తాతగారి గురించి ఏం చెప్తున్నాడయ్యా నీ అజ్ఞానంగానే అన్నాడు ఆయన. ముత్తాతగారి గురించి చెప్పాలంటే ఆయన కొడుకు బాగా చెప్పగలడు, ఆయన కూతురు బాగా చెప్పగలదు. ఆ కూతురుకు పుట్టిన కొడుకు ఎంత చెబుతాడు, వాళ్ళ అమ్మ ఎంత చెప్పిందో అంతే చెబుతాడు. ఆ దౌహిత్రుడికి పుట్టిన వాడు ఎవడో చెప్పాలంటే వాడు ఏమంటాడు, పూర్వం ఎవరో ఉండేవారండి, మాకైతే 10 ఎకరాలు ఇచ్చారు కానీ ఇప్పుడు వారు లేరంటాడు. వీడికి 10 ఎకరాలు మిగిలాయి. అంచేత ముని మానవుడు తాతగారి గురించి చెప్పడం సాధ్యమేనా? అంచేత మాటలు ఎప్పుడూ ఆత్మను వర్ణించలేవు. కాబట్టి బోధన కూడా ఎంతవరకు ఉపయోగము అంటే విన్నదాన్ని మీరందరూ మననం చేసుకుని ఆచరణలో పెడితేనే ఉపయోగం, లేకపోతే ఎక్కడిదెక్కడే గోవిందా అయిపోయినట్టే లెక్క. యతో వాచో నివర్తంతే అప్రాప్య మనసా సఖా. ఇంకొక మాట చెప్పుకొని మనం సెలవు తీసుకుందాం. ఆ జ్ఞానం పొందడం కోసం మౌనంగా ధ్యానం చేస్తే ఎంత సంక్షోభంలో ఉన్న మనస్సైనా ఒకనాటికి మౌనంగా మారిపోతుంది, మౌనస్థితిలోకి వెళ్ళిపోతుంది. దానికి ramana maharshi లాంటి సన్యాసి, ఆ మాట కూడా సరిపోదానికి అవధూత అనాలి. మన సంప్రదాయంలో అవధూతలు అంటారు ఇలాంటి వాళ్ళని. ఎందుకంటే సన్యాసులకు కూడా కొన్ని ఆశ్రమాలు, ఒక దీక్ష తీసుకోవడం, ఒక పద్ధతి, కొన్ని నియమాలు ఉంటాయి. ఏమీ లేవు ఈయనకి, అవేమీ లేవు. అందుకే నేను అవధూత అనాలి. యతీశ్వరుడు అవధూత లాంటివే పనిచేస్తాయి. ఆయనకు కూడా తోచిన ఉదాహరణ ఏమిటో తెలుసా? శ్లోకజ్ఞానం కంటే కూడా లోకజ్ఞానం ఎంత బాగా ఉందో. ఆత్మకు ఆత్మజ్ఞానం పొందడానికి నువ్వు ప్రయత్నం చేసినప్పుడు మనస్సు ఒక దశలో మోగగా మారిపోతుందయ్యా, దాన్ని మళ్ళీ కెలక్కు వదిలేయి. ఏ సమాధానము దొరకకుండా ఇందాక చెప్పినట్టుగా ప్రశ్న లేని మౌనభావమే నయమోనో అది రమణబోధ అరయవలయో అని అందులోకి వెళ్ళిపోతుందయ్యా, దాన్ని వదిలేయి. ఇక మళ్ళీ నువ్వేదో పెంచక ఇది నిజమేనా ఇంకొకరిని అడిగి తెలుసుకుందాం, నీకే తెలుస్తుందిగా, ఇంకో వదిలేయని ఆయన ఉదాహరణ ఏం చెప్పారో తెలుసా? రాజకుమారి స్వయంవరం చెప్పాడు ఆయన, తేలిగ్గా అర్థం కావడానికి.